నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురు దత్త అక్క. అక్క, మీరు సాయినాథుడికి, సాయిబాబాకి గుడి కట్టి ఉన్నారు అక్కడ నిజాంపేటలో. చాలా చాలా అద్భుతమైనటువంటి గుడి. ఖచ్చితంగా స్వామిని చూస్తుంటే ఆ రూపం ముగ్ధ మనోహరమైనటువంటి రూపం. అందున నల్లటి విగ్రహం. జనరల్ గా తెల్లటి విగ్రహాన్ని చూస్తూ ఉంటాం మనము, <laughs> ఇక్కడ మాత్రం నల్లటి విగ్రహం. అసలు సాయితో మీకున్న అనుబంధం గురించి చెప్పండి అక్క. సాయి గురించి రకరకాల వాగుళ్ళు వింటూనే ఉన్నాము, చాలా బాధ అనిపిస్తుంది. వీటి గురించి కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ అసలు సాయితో మీకున్న అనుబంధం.
తప్పకుండా పద్మిని. అసలు సాయి గురించి అన్నారంటే చాలా బాధ అనిపిస్తది. నాకే కాదు, ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా కూడా సాయినాథుడు లేని గుడి లేదు.
ఊరు లేదు.
అసలు సాయినాథుడు గుడి లేని ఊరు లేదు.
సాయినాథుడు లేని ఊరు లేదు.
సాయినాథుడు గుడి లేని ఊరు లేదు. సాయి భక్తులు లేని ఊరు కూడా లేదు. ఎందుకు అనంటే అంత నమ్మకం ఏర్పడింది జనాలకి. పిలవగానే పలికే గురువు ఎవరైనా ఉన్నారంటే సాయినాథుడు అని. ఆరాధ్య దైవము ప్రతి ఇంట్లో కూడా బాబా ఫోటో లేని ఇల్లు లేదు. ఎవరో తన మన భేదంగా గురు పరంపర గురించి తెలియని వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళ అజ్ఞానాన్ని వదిలేయాలి. అంటే వాళ్ళు ఇంకా మాయ కమ్మేసిందని అనుకోవాలి, మాయలోనే బ్రతుకుతున్నారని అనుకోవాలి. ఈ మాయ అనేది ఎంత డేంజరస్ అంటే సాయి నోటితో ఎప్పుడు కూడా మాట్లాడేవారు, మీ మాయ అనేది నన్నే వదలటం లేదు అని బాబా చెప్పేవారు. మరీ మరీ చెప్పేవారు పద్మిని. ఇది నేను బాగా గుర్తుంచుకుంటా. సాయి సచ్చరిత్రలో మనం వినే బోధనలు కానీ అన్నిట్లో కూడా ఏం చెప్పేవారంటే, మాయ నన్నే వదలట్లేదు అని చెప్పేవారు. ముందుగా ఆయన్ని పిచ్చివాడన్నారు, ఫకీర్ అన్నారు, రాళ్లతో కొట్టారు.
ఇప్పుడు కొడుతున్నారక్క పిచ్చివాడని. ఇప్పుడు ఆయనని పూజిస్తున్న మనల్ని పిచ్చివాళ్ళు అంటున్నారు.
పిచ్చివాళ్ళు అంటున్నారు.
ఆయనకి ఇంకా ఫకీర్ ట్యాగ్ వదలలేదు. రాళ్లతో ఇప్పటికీ మనసుల మీద కొడుతూ ఉన్నారు, ఎమోషన్స్ మీద కొడుతూ ఉన్నారు.
రాళ్ళతో. చాలా చాలా బాధ అనిపిస్తుంది. అలా ఎందుకు అంటే ఆయనతో అనుబంధం ఉండే వాళ్ళకి ఆయన పిలవగానే పలికే దైవం చాలా మందికి అసలు. అంతెందుకు, నేను చిన్నప్పటి నుంచి పద్మిని, నేను ఒక 8 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి బాబానే సాయి సచ్చరిత్ర అసలు అదేంటో తెలియనప్పుడే నాకు వచ్చింది షిరిడి నుంచి. అది వేరే మా మావయ్య ఒకరు ఇప్పుడు లేరు, ఆయన చనిపోయారు. ఆ మావయ్య తీసుకొచ్చి ఇచ్చారు. అసలు ఒక్కొక్క వర్డ్ అక్షరం చదువుతున్న ఆ ఏజ్లో నుంచి అసలు ఏం చదువుతున్నావు మా మమ్మీ, మా అమ్మగారు అనేవారు, నీకు ఎంత ఇంట్రెస్ట్ అని. రైల్వే ట్రాక్ దాటి ఎంతో దూరం సైకిల్ తొక్కుంటూ బాబా దగ్గరికి వెళ్ళేదాన్ని. రైల్వే ట్రాక్ దాటి వెళ్ళాలి. అలాంటి అనుబంధం నాకు. తల్లి అయినా, తండ్రి అయినా, గురువు అయినా, ఏదైనా నువ్వే తండ్రి అంటే నేను అంత సరెండర్ అయినట్టు ఎవ్వరికి అవ్వలేదు. ఈ రోజు కూడా ఎవరైనా బాబా గురించి అంటే చాలా బాధ అనిపిస్తుంది నాకు.
ఒకటే అంటాను, మీకు నచ్చకపోతే మాట్లాడకండి. ఇది నా అభిప్రాయం. అది మీ అభిప్రాయం. మీ మనసులో పెట్టుకోండి. బయట కానీ హర్ట్ చేయకండి. దానివల్ల ఒకరు హర్ట్ అవుతున్నారు నువ్వు మాట్లాడే మాటల వల్ల అంటే అది నీకే బ్యాడ్ కర్మ. అంటే ఒకరి మనసు బాధపడుతుంది చూసావా? ఒకరు మాట్లాడుతుంటే దాన్ని బ్యాడ్ కర్మ అంటారనమాట. అలా బాబాతో అనుబంధం ఏదైనా నేను చేయాలన్నా, ఇప్పుడు నేను చేయబోతున్నాను అన్నా కూడా ఒక్కోసారి బాబా నుంచి ఆన్సర్ వస్తది వద్దు అని. అంటే అలా అనిపిస్తుంది మనకి ఇంట్యూషన్. చేశామంటే నేను వద్దన్నాను కదా! ఎందుకు చేశావు అన్నట్టు అనిపిస్తుంది. అయితే బాబా ఎలా కనబడ్డారు అనంటే 2 సార్లు కూడా షిరిడీ సాయినాథుడిది అఖండ జ్యోతి పెట్టాం మా ఇంట్లో. 49, 49 డేస్ పెట్టామనమాట. పెట్టినప్పుడు ఆ జ్యోతి వెలిగించినప్పుడు 49 డేస్ కూడా 4 పూటలు బాబా హారతులే పాడతాం. బాబా మన ఇంట్లో తిరుగుతారనమాట. ఎందుకంటే ఆయన ఏంటి, దత్తుడేంటి వీళ్ళందరూ చెప్పింది ఒకటే. జ్యోతి రూపంలో నేను ఉంటాను అని. ఎక్కడెక్కడ భగవంతుడు ఉంటాడంటే జ్యోతి రూపంలో ఉంటాడు, చెట్టు చేమలో ఉంటాడు, చాలా చోట్ల ఉంటాయి భగవంతుడు ఉండే చోట్ల. దాన్ని గుర్తించగలగాలి. ఆ జ్యోతి వెలిగించినప్పుడు బాబా తిరుగుతున్నట్టు అనిపించదు. పోనీ బాబా భక్తురాలు నేను. మా నాన్నగారికి బాబా క్లియర్‌గా కనపడి ఆయనకి ఫీవర్ వచ్చేసింది.
బా.
అఖండ జ్యోతి పెట్టినప్పుడు బాబా కనబడ్డారు, ఆయన ఇలా నడుస్తున్నారు మన ఇంట్లో అని ఒకరు అంటే దాన్ని భక్తి అంటారు. కొంతమంది భక్తితోటి ఇది కూడా వచ్చేసిందనమాట. అంటే భగవంతుడు కనిపించినప్పుడు ఎలా ఉంటుంది? అలా వచ్చేసింది. అయితే ఆయన <coughs> ఎంత నిదర్శనాలంటే అంత నిదర్శనాలు. మా ఇంట్లో స్వహస్తాలతో సాయి అని రాశారు అఖండ జ్యోతిలో.
పాపం.
సాయి అని. నేను ఆ ఫోటో షేర్ చేస్తాను.
ఇవ్వండి అక్క అర్జెంటుగా వేయాల్సిందే ఇది.
షేర్ చేస్తాను. చాలా వేయాల్సిందే అది. సాయి నాకెందుకు ఇంత క్లిష్ట పరిస్థితి తీసుకొచ్చావు? నేను ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి అనంటే,
ఏంటక్క, ఏం సమస్య వచ్చింది మీకు?
నాకు అంటే చాలా ఎప్పుడైనా ఏదైనా ఒక సమస్య వస్తూ ఉంటుంది. లాస్ట్ బిఫోర్ ఇయర్ 2022లో హెల్త్ ప్రాబ్లమ్. హెల్త్ ప్రాబ్లమ్ అంటే వుమెన్‌కు ఉండే ప్రాబ్లమ్ ఉంటుంది కదా!
యూట్రస్ కి సంబంధించి ఏదైనా ఇబ్బంది వచ్చిందా?
యూట్రస్‌కి సంబంధించి ఒక సిస్ట్ అన్నారు. దానివల్ల అసలు ఓవర్‌గా ఇదవ్వటము, మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్, ఓవర్ బ్లీడ్ అలా కంటిన్యూయస్ అన్నమాట.
ఓవర్ బ్లీడ్ ఉందా?
ప్రతిరోజు కూడా చాలా టూ మచ్ హెవీ అంటే హెవీ ఇంకా. అసలు ఎంత ప్రాబ్లమ్‌గా ఉంటది హెవీ అంటే. అసలు ఏమవుతుంది నాకు ఇది అనుకోని అలాంటి పరిస్థితుల్లోనే అసలు వెళ్ళకూడదు. కానీ నేను షిరిడి అంటే బయలుదేరాను. అది మామూలుగా ప్రతి నెల నెలా వచ్చేది కాదు కదా!
కాదు కదా.
కంటిన్యూయస్ ప్రాబ్లమ్ కదా!
రైట్.
సో, దాన్ని లేకుండా నువ్వే నాయనా బాబా నాకు, నేను ఈ సమస్య నుంచి నేను ఇది నువ్వు తగ్గించాలని నేను అనుకోవట్లేదు. నిన్ను చూడాలని నేను వస్తున్నాను.
అంతే.
నాకెందుకొచ్చింది ఈ సమస్య? నీ అనుగ్రహం కావాలని నేను ఎప్పుడు వస్తాను అని వెళ్ళాను పద్మిని. వెళ్ళిన తర్వాత ఎప్పుడూ కూడా మాకు షిరిడీకి వెళ్ళినప్పుడు 2 దర్శనాలు ఇస్తారు బాబా నాకు. ఫస్ట్ వెళ్ళొచ్చేసిన తర్వాత. ఒకసారి నేను మీ బావగారు వెళ్ళి వస్తూ ఉంటే నేను చెప్పాను, మళ్ళీ బాబా మనల్ని పిలుస్తున్నారు, మనం వెళ్ళాలి. ఆ! బాబా నిన్ను పిలుస్తున్నారా? మళ్ళీ ఒక ఆయన వచ్చి మనల్ని తీసుకెళ్తారు ఇప్పుడు, బాబా నాకు చెప్తున్నారు అన్నాననమాట. అయితే మీ బావగారికి తెలియదు కదా ఇవన్నీ. ఒక ఆయన వచ్చి మమ్మల్ని తీసుకెళ్తే స్టన్ అయిపోయారు బావగారు. ఆయన అప్పుడే ఉండి లెక్కింపయింది షిరిడీలో. ఆయన మెషిన్ పట్టుకొని బయటకొస్తున్నారు. ఆప్ దర్శన్ కర్నా చాహియే నా ఆయియే అని తీసుకెళ్ళిపోయాడు.
హ్మ్.
షాక్ అనమాట మీ బావగారు.
ఆయనకేమైనా డబ్బులు ఇవ్వటం అట్లాంటిది ఏం చేస్తాం? ఏం లేదు, ఆయన ఊరికే మిమ్మల్ని తీసుకెళ్లారు.
ఏమీ లేదు. ఊరికే తీసుకెళ్ళిపోయారు.
బా బా.
అసలు అలా నాకు బాబా చెప్పారు. మళ్ళీ నీకు దర్శనం అవుతది.
హ్మ్.
నన్ను చూడటానికి రా అని. మళ్ళీ ఆయనొచ్చి తీసుకెళ్ళాడు. అంటే ఆయన నాకక్కడ చెప్తూ ఉంటాడనమాట ఇంట్యూషన్. అంటే వేరే వాళ్ళు అనుకోవచ్చు కానీ, అది మనం అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ లాస్ట్ 2022లో పద్మక్కతోటి పాటు ఎళ్ళాను. "నువ్వు రా అసలు ఎందుకు నీకిలా హెల్త్ పాడైపోతుంది. నువ్వెప్పుడు ఆయన్నే అడుగుతావు కదా! ఆయన్నే అడుగుదువు గాని రా" అని. అని వెళ్తే ఫస్ట్ దర్శనం అయిపోయింది. తర్వాత మళ్ళీ అక్కకి చెప్పాను. అక్క మళ్ళీ మనల్ని బాబా పిలుస్తున్నారు రెండో దర్శనానికి. నేను ఇక్కడి నుంచి ఒక జాంకాయ తీసుకెళ్ళాను. బాబా పాదాల దగ్గర పెట్టాను. తిరిగి ఇచ్చేశారు జాంకాయ. అది మామూలుగా అయిపోయింది. మళ్ళీ నాకేంటి అంటే బాబా పిలుస్తున్నారని అనిపించింది. మళ్ళీ ఎలా ఎళ్తాం? ఎవరు రానిస్తారు? నీకెందుకక్కా బాబా పిలుస్తున్నారు పదా! ఆయన పిలిచారంటే ఆయనే రానిస్తారని.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు ఆపలేదు పద్మిని.
హ్మ్.
స్ట్రెయిట్‌గా ఎళ్ళిపోయాం.
హ్మ్.
అసలు అన్‌బిలీవబుల్ కొన్ని థింగ్స్ అన్‌బిలీవబుల్ అసలు.
<chuckles> హ్మ్. హ్మ్.
స్ట్రెయిట్‌గా వెళ్ళిపోయాము. అక్కడ 2 జాంపళ్ళున్నాయనమాట.
హ్మ్. హ్మ్.
అక్క ఆ 2 జాంపళ్ళు ఇవ్వటానికే బాబా ఇప్పుడు నన్ను పిలిచారక్క అనంటే, జాంపళ్ళు ఇవ్వటానికా నీకా ఇంతమంది ఉంటే అంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్క నువ్వు చూడక్కా.
ఎంత దూరంలో నుంచి మీరు అన్నారు ఈ మాట?
ఎంటర్ అయిన తర్వాత హాల్‌లో మనము హాల్‌లో కొంచెము మనకు కనబడుతుంది కదరా!
హ్మ్. హాల్లో. అవును, స్వామి కనపడుతూ ఉంటారు.
ఇంత గ్లాన్స్‌లో స్వామి చాలా దూరం అంటే ఈ ఎంట్రన్స్ నుంచి జాంపళ్ళు కనబడుతున్నాయనమాట.
హ్మ్. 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 హ్మ్.
నాకివ్వటానికే ఉంచారక్క బాబా.
హ్మ్.
అది నన్ను అందుకే పిలిచారు.
హ్మ్.
అందుకే రెండోసారి రమ్మన్నారంటే, నీకా?
హ్మ్.
నీకెలా ఇస్తారు? అసలు అక్కడి వరకే రానివ్వట్లేదు. అంటే వెళ్తాం గానీ, ఆ సెంటర్‌లో ఉండే జాంపళ్ళు ఎవరైనా టచ్ చేయనిస్తారా?
హ్మ్.
వెళ్ళాం, దండం పెట్టుకున్నాం. మళ్ళీ వెనక్కొచ్చి మధ్యలో సెంటర్‌లోకొచ్చాను.
హ్మ్.
బాబా సెంటర్‌లోకొచ్చి వెనక్కి కూర్చొని అది ఇంకా కూర్చోలేదు. ఇంకా నిల్చొని కూర్చోబోతున్నాను కిందకి. ఆ జాంపళ్ళు ఆయన అక్కడ ఉండే ఆయన ఆయనకిచ్చారు.
హ్మ్. హుహు.
పోలీస్ ఆయనకి అక్కడ ఉంటారు కదా!
హ్మ్. హ్మ్.
పోలీసులు, గార్డ్స్. ఆయన తీసుకొచ్చి నాకిచ్చారు స్ట్రెయిట్‌గా.
బాబా బాబా.
అంతమంది ఉంటుండగా నాకివ్వటం ఏంటి?
హ్మ్.
ఆ జాంపండు ఇంటికి తీసుకొచ్చి కోసి నెక్స్ట్ డే తిని చూస్తే సుగంధ పరిమళాల విభూది వాసన. విభూది అంటారు కదా!
హ్మ్.
విభూది వాసన. మా పాపకిచ్చాను. పాప కూడా తిని అసలు ఏంటి మమ్మీ ఇలాంటి జాంకాయ ఎప్పుడు మనం అసలు తినలేదు. అసలు ఎంత సుగంధ పరిమళాలు వస్తున్నాయి.
హ్మ్.
అసలు చాలా బావుంది అని. బాబుకి ఇచ్చాను. వాడు తిన్నాడు. ఈయనకిస్తే ఈయన కూడా అన్నారు అవును చాలా అని. ఆ నెక్స్ట్ డే నుంచి నా హెల్త్ ఇష్యూ సాల్వ్ అయిపోయింది.
సిస్ట్ లేదు, బ్లీడింగ్ లేదు.
ఏమీ లేదు. అప్పటి వరకు సిస్ట్ ఫార్మ్ అయిందన్నారు గదా!
హ్మ్.
ఆ తర్వాత 1, 1 ½ మంత్‌కి ఏదో మెడికల్ టెస్ట్‌కి జనరల్‌గా ఎళ్లి, అది నాకు ప్రాబ్లమ్ ఉంది గదా! ఇప్పుడు ఎలా ఉంది అని స్కాన్ చేయించుకుంటే స్కాన్ చేసి, మీకు ముందు సిస్ట్ ఉండేది గదండీ! అప్పుడు ఆ రిపోర్ట్‌లో ఉంది. ఇప్పుడు ఏ సిస్ట్ లేదండి మీకు కంప్లీట్‌గా క్యూర్ అయిపోయింది.
క్యూర్ అయిపోయింది. ఎవరు చేశారు మరి ఇది?
<chuckles> అండ్ బ్లీడింగ్ వెంటనే నెక్స్ట్ డే నుంచి తగ్గిపోయిందక్క.
ఎవరు చేశారు? నెక్స్ట్ డే నుంచి తగ్గిపోయింది పద్మిని. లేదు అనంటే అసలు ఎంత హెవీ అంటే అంత హెవీ. ఏం జరుగుతోందో నాతో నాకే అర్థం కాలేదన్నమాట.
ఇట్లాంటి మిరాకిల్స్ అందరి జీవితాల్లో ఉన్నాయక్క. అంటే నమ్మిన వాడు అందరి జీవితాల్లో ఉన్నాయి.
అందరి జీవితాల్లో
మరి నమ్ముతాం కదా స్వామి సాయి ఆయన కూర్చున్న స్థలాన్ని ద్వారకామయి అని అన్నారు. అంటే కృష్ణుడే ఇంకా కదా కదా.
కృష్ణుడే అసలు. అసలు ఇంకా నిదర్శనాలు చెప్పాలంటే మా ఇంటికి ఒక అమ్మాయి వచ్చేది పారాయణం చేయటానికి. ఆ అమ్మాయి ఎన్నో వందల డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది. అంటే నేను చేయటమే కాక ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా ఎలా చూపిస్తారు మేము. ఇంకా వెక్స్ అయిపోయింది పిల్లలు లేరని. ఇంకొద్దక్క, తిరిగి తిరిగి విసిగిపోయాను నేను, ఇంకే ప్రయత్నాలు నేను చేయదలుచుకోలేదంది.
పిల్లలు పుట్టడానికా?
పిల్లలు పుట్టడానికి ఇంకే ప్రయత్నాలు నేను చేయదలుచుకోలేదు. ఒక్కసారి నా మాట విని ఈ పారాయణం చెయ్యి, అవ్వలేదనుకో ఇంకెప్పుడు నువ్వు దేవుణ్ణి నమ్మకు, లాస్ట్ అండ్ ఫైనల్. నేను కూడా నీ తరపు నుంచి అడుగుతాను బాబాని, నువ్వు చేసిన కొన్ని రోజులకి నీకు తప్పకుండా పిల్లలు పుడతారు. నాకు బాబా స్ట్రాంగ్గా చెప్తున్నారు ఇది. ఆయన ఎందుకో నువ్వు అన్ని ప్రయత్నాలు చేసావు కదా, చివరి ప్రయత్నం చెయ్యి, ఈ అఖండ జ్యోతిలో నూనె వేసుకుని రోజు వచ్చి పారాయణం చెయ్యి అంటే ఆ అమ్మాయి చేసింది పద్మిని. చేయగానే ఒక 1 month, 1, 1.5, 2 months లోపలే రిజల్ట్ ప్రెగ్నెన్సీ వచ్చింది.
బాబా.
బాబు పుట్టాడు.
ఓ <chuckles> సో బ్యూటిఫుల్,
ఇప్పుడు ఆ బాబుకి నాకు తెలిసి ఒక 7 years ఉంటాయేమో.
బ్యూటిఫుల్. అక్క ఈసారి ఎప్పుడైనా ఒక్కసారి వాళ్ళతో మాట్లాడాలక్క మనం.
తప్పకుండా.
ఇప్పుడు ఆవిడ వేరే కంట్రీలో ఉంది అని అంటున్నారు, మీరు ఆల్రెడీ కాల్ చేశారు, మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. అలాగే కమెంట్ సెక్షన్లో కూడా సాయి నమ్ముకుని మీకు జరిగినటువంటి మిరాకిల్స్ని మాకు దయచేసి తెలియచేయండి. మనం ఆయనను నమ్ముకుని ఆయన దైవంగా, ఆయనను ప్రాణంగా కొలుస్తూ ఉన్నాము. ఇన్నిన్ని మాటలు అంటూ ఉంటే రేపొద్దున ఆయన మొహాన్ని ఎలా చూస్తాం మనం? కొంచెం మనకైనా ఇంగిత జ్ఞానం ఉండాలి కదా.
మొన్న మనం ఒక ఎపిసోడ్ చేశాం కదరా అవధూతల మీద, అక్కడ కూడా ఒకరు కమెంట్ పెట్టారు. అయితే ఆ ఫకీర్ని దేవుడు అంటారా మీరు, ఆ ఫకీర్నే పూజించమంటారా మీరు అని మన దాంట్లో కూడా పెట్టారు.
పూజించమనే అంటున్నాం.
అంటున్నాం,
ఇష్టమైతే పూజించండి, కష్టమైతే మానేయండి. మిమ్మల్ని ఎవడు అడుగుతున్నాడు అసలు?
ఎవరు అడగట్లేదు కదా.
అసలు సాయిని అనటం ఏంటి అంత ఘోరాతి ఘోరంగా?
వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అర్థమవ్వని విషయం ఏమిటి అంటే, దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభ స్వామి వెళ్ళి హనుమనే సాయి అవతారంగా మారమని చెప్పారు, నా శక్తులు ఇస్తాను అని. అప్పుడే సీతారాములు కూడా ప్రత్యక్షమయ్యారు. కాకపోతే ఆయన జననం రహస్యంగా ఉంచుతారు, ఎందుకంటే ఒకటేసారి ఇది అవ్వకూడదని. హిమాలయాల్లో హనుమ తపస్సు చేసుకుంటున్నప్పుడు జరిగినటువంటిది. ఈ అధ్యాయం కూడా మనం చదివి చెప్పాం కూడా, ఒక ఎపిసోడ్లో కూడా చెప్పాం. మరి ఎందుకనో అది ఇంకా అంటే జనంలోకి వెళ్ళాలి అని కోరుకుంటున్నాను పద్మిని. ఈయన జననం అందరికీ కూడా తెలవాలి. అసలు ఎవరు సాయి అంటే దత్త పరంపర.
డెఫినెట్లీ.
ఆయన ఏ రోజు నేను హిందువుల్ని మహమ్మదీల్ని విడదీయడానికి వచ్చానని చెప్పాడు ఆయన, నేనే భగవంతుడిని చెప్పాడు ఆయన. ఎప్పుడైతే ఆయన వ్యాధుల్ని నయం చేయటం మొదలుపెట్టారో సాయినాథుడు, అప్పుడే జనం కూడా విశ్వసించటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఆ తుఫానొచ్చి పైకప్పును ఆపారో ఆయన కనుసైగతో, అప్పుడు జనం విశ్వసించడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే దునిలో కర్మలు కాలుస్తున్నారో అప్పటి నుంచి విశ్వసించడం మొదలుపెట్టారు ఆయన. ఎప్పుడైతే అన్నంని అక్షయ పాత్రలాగా వేల మంది వచ్చినా కూడా అన్నం తరగకుండా అన్నప్రసాదాన్ని పెట్టారో పేదలకి అందరికీ కూడా, అప్పుడు విశ్వసించడం మొదలుపెట్టారు.
నీళ్లతో దీపాలు పెట్టడం,
నీళ్ళతో దీపాలు పెట్టటము. ఆయన ఏ రోజు కూడా కులమత భేదాలను తీసుకురాలేదు. మనం తీసుకొస్తున్నాం కులమత భేదాలని. ఆయన కలిసి ఉండమని చెప్పారు. ఆయన ఒక జననంకి అర్థం ఏమిటి అని అంటే అందరూ అక్కా చెల్లెళ్ళు అన్నా తమ్ముళ్ళలాగా కలిసి ఉండాలి, మతాలు ఇలాగ విడదీయొద్దు, అందరూ ఒకటే, అందరూ ఒంట్లో ప్రవహించేది ఒకటే రక్తం అని తెలియజేశారు ఆయన. అంతేగాని నువ్వు మహమ్మదీయుడివి, నువ్వు హిందువువి, నువ్వు క్రిస్టియన్ అని ఆయన ఏ రోజు కూడా నోరిప్పి ఆయన మాట్లాడలేదు.
ఎగ్జాక్ట్లీ.
అందరు కలిసి ఉండండి. ఆయన దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే ఆత్మ సాక్షాత్కారం ఎలా పొందాలి, భగవంతుడికి ఎలా సరెండర్ అవ్వాలి, అనార్థుల్ని ఎలా ఆదుకోవాలి, ఇలాంటి విషయాల్ని తీసుకోండి. పనికిమాలిన విషయాలను ఎందుకు తీసుకుంటున్నారు?
ఎగ్జాక్ట్లీ.
సాయి సచ్చరిత్రలో ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్పారు ఆయన. గురుచరిత్ర పారాయణం చేయమని చెప్పారు.
విష్ణు సహస్రనామం ప్రత్యేకించి రామాయణం, భాగవతం గ్రంథాలను ఎలా పారాయణం చేయాలో చెప్పి ఉన్నారు.
దేవి భాగవతం, విష్ణు సహస్రనామం ప్రత్యేకించి, రామాయణం గురించి అత్యద్భుతంగా చెప్పేవారు షిరిడి సాయినాథుడు. హనుమాన్ గురించి చెప్పేవారు, హనుమాన్ చాలీసా పఠించమని చెప్పేవారు ఆయన.
ఏంటి ప్రామాణికం, ఏంటి ప్రామాణికం, ఏంటి ప్రామాణికం, ఇంకిదే ప్రశ్న. ఆయన ఎప్పుడైనా బొట్టు పెట్టుకోవడం చూసారా?
విభూది పెట్టుకున్నారుగా, ఈశ్వరుడు విభూదే మరి, సాయినాథుడు విభూదే మరి,
బొట్టు పెట్టుకోలేదట. బొట్టు పెట్టుకుంటేనే సనాతన ధర్మంలో ఉన్నట్టుట.
విభూది పెట్టుకున్నారుగా. సరే, ఎవరైనా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తారు, మీకు నచ్చలేదా మీరు ఊరుకోండి, దూషించొద్దు దయచేసి. ఎందుకు అంటే ఏ దేవుణ్ణి, దేవతల్ని, గురువుల్ని దూషించే అర్హత మీకు లేదు, ఎవరికీ లేదు అర్హత అది. ఎందుకంటే ఒక సిద్ధపురుషుడు అవ్వాలంటే ఎన్నో త్యజించాలి జీవితంలో. ఎంతో మంది కోసం వాళ్ళు జన్మించారు ఈ భూలోకంలో, ఎంతో మందిని ఆదుకోవటం కోసం జన్మించారు. ఎందుకు ఇన్ని అవతారాలు చెందుతున్నాడు భగవంతుడు? విష్ణుమూర్తి అప్పుడు ఇన్ని అవతారాలు ఎందుకు తీసుకున్నాడు?
ప్రామాణికం, ప్రామాణిక, ప్రామాణికం, ప్రామాణికం, ప్రామాణికం. ఎంతో మంది పెద్ద పెద్ద ప్రవచనకారులు చెప్పి ఉన్నారు. చాగంటి కోటేశ్వరరావు గారు బాబా యొక్క ఔన్నత్యాన్ని, లేకపోతే ఆ స్వామి యొక్క సబూరి, అలాగే శ్రద్ధా సబూరి గురించి ఎంతలా వివరంగా చెప్పి ఉన్నారు.
శ్రద్ధ సబూరి, దయార్థ హృదయం
అంటే ఈయనకంటే పెద్ద పెద్ద ప్రవచనకారులా మీరు? కాదు కదా.
కానే కాదు.
ఆయనకంటే ఎక్కువ తెలుసా మీకు? ఆయనకంటే ఎక్కువ తెలిస్తే కానీ ఆయన ఎలా అయితే కంఠస్థ ఎలా పట్టి ఉన్నారు, ఎన్నో కొన్ని వందల పద్యాలు కానీ వందల శ్లోకాలు కానీ కంఠస్థ పట్టి ఉన్నారు. చూడకుండా అవలీలగా అన్ని ఎట్లా చెప్పగలరు? మీరు కూడా చెప్పండి ఒకసారి.
చాగంటి గారిని ఎందుకు అనాలి? చాగంటి గారిని ఎందుకు అనాలి? ఇంకొకరిని ఎందుకు అనాలి?
అసలు రమణులు కూడా చెప్పారక్క, నా దర్శనం అయితే సాయి దర్శనం అక్కర్లేదు, సాయి దర్శనం అయితే నా దర్శనం అక్కర్లేదు, మేమిద్దరం ఒకటే అని రమణులు చెప్పారు.
వాళ్ళకంట నా దర్శనం అవసరం లేదు.
అంటే వీళ్ళకంటే ఎక్కువ సిద్ధపురుషులా ఇప్పుడు మాట్లాడేవాళ్ళు?
ఈరోజు నేను ఒక నిజం చెప్దాం అనుకుంటున్నాను. మహా అవతార్ బాబాజీకి ముఖ్య శిష్యులు ఉండేవారు. ఇది నాకు అంటే ఆయన చెప్పినటువంటి మా గురువు గారు ఇప్పుడు హిమాలయాల్లో ఉంటారు. ఆయనకు దాదాపు 200 సంవత్సరాలు. ఆయన చెప్పారు ఏంటి అనంటే, నేను షిరిడి సాయిబాబా తర్వాత ఇంకొక ఇద్దరు శిష్యులు, మహావతార్ బాబాజీ శిష్యులు, షిరిడి సాయిబాబా.
హుహు. హుహు. ఓహ్! హ్మ్.
ఒక్కొక్కరిని ఒక్కొక్క విధి ధర్మం కోసం, అంటే మహావతార్ బాబాజీ శిష్యుల్లో ఈయన కూడా ఉన్నారు అని కూడా చెప్పారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక్కొక్కరు ఇప్పుడు ఈయన నా గురువు వెంకూస అని చెప్తారు.
హ్మ్.
ఎవరు? షిరిడి సాయినాథుడు నా గురువు వెంకూస అంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి భక్తుడు వెంకూస అనే చెప్తారు కదా ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అలాగా వీళ్ళని ఈ తల కిందకి కాలు పైనకి కట్టేసిన అధ్యాయం ఉంటుంది సాయి సచ్చరిత్రలో.
హ్మ్. హ్మ్.
ఆ అధ్యాయంలో చాలా క్లియర్గా చెప్తారనమాట.
హ్మ్. హ్మ్.
అంటే మహావతార్ బాబాజీ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ గురువు ఎవరని ప్రస్తావించారు అక్కడ.
హ్మ్.
ఇంకొక గురువు కూడా ఉన్నారు. అంటే గురువుల దగ్గర నుంచి వీళ్ళు శిక్షణ పొందారు.
హ్మ్.
మహావతార్ బాబాజీ సాక్షాత్తు శివస్వరూపమే అంటారు.
ఆ! ఆ!
మరి దాన్ని కూడా దూషిస్తే నేను ఇంకేమీ చేయలేను.
హ్మ్.
ఇప్పుడు కూడా ఆయన ఆత్మ సజీవంగా ఉంది, శివకోరిలో ఉంది.
ఇట్లా చూసేవాళ్ళు శివకేశవులకే భేదం చూసేటటువంటి మహాప్రాజ్ఞులు. ఇంకా సాయినేలాగా ప్రామాణికమా అప్రామాణికమా ఇది తప్ప ఇంకోటి ఏమీ లేదు. శాస్త్ర ప్రామాణికత ఉందా?
ఇప్పుడు మా గురువు గారు అసలు ఎక్కడ కూడా పబ్లిసిటీ కోరుకోరు.
హ్మ్.
హిమాచల్ ప్రదేశ్లో హిమాలయాల్లో ఉంటారు. ఆయన ఎప్పుడో ఆయనకి నచ్చినప్పుడు ఒక్కసారి ఆయన పిలుస్తారు, అప్పుడు వెళ్ళాలి మనం. ఏది కూడా ఆయన ఇలా డబ్బు కానీ వీటి ప్రసక్తే ఉండదు వాళ్ళ దగ్గర.
హ్మ్.
ఎలా అంటే ఆయన దగ్గర నేను చూసింది ఏమిటి అని అంటే ఒక ప్యూర్ సోల్. ఆ ప్యూర్ సోల్ అనేది ప్రేమతత్వము. ప్రేమతత్వం ఒక భగవంతుడిని చూస్తే వేరు, ఈయనని చూస్తే వేరని అనిపించదు. అలాగా ఆయన అమర్జ్యోతి బాబాజీ, రజనీకాంత్ కూడా ఆయనే.
హ్మ్.
ఎందుకంటే మహావతార్ బాబాజీ శిష్యుడు, ఆయనకు కూడా ఈయనే గురువు.
హ్మ్.
మాకు కూడా ఆయన పేరు అమర్జ్యోతి బాబాజీ, పాలంపూర్ బాబాజీ అని కూడా ఉంటారు.
హ్మ్.
ఆయన కూడా సాయి విషయం ప్రస్తావించారు, ఆయన కూడా మాట్లాడారు. కానీ ఎప్పుడు ఈ విధంగా అంటే ఇలాంటి సిద్ధ పురుషులు ఎంతో మంది ఇప్పుడు కూడా హిమాలయాల్లో ఉన్నారు, హిమాచల్ ప్రదేశ్లో ఉన్నారు. వాళ్ళ గురించి తెలుసుకోవాలి అని అంటే మీకు ఎన్నో జన్మలు ఎత్తాల్సిన అవసరం ఉంది మాట్లాడాలి అని అంటే, మాట్లాడాలి నోరిప్పి అని అంటే.
డెఫినెట్. హ్మ్. డెఫినెట్లీ. డెఫినెట్లీ. ఇక తత్వం తెలుసుకునేది ఎన్ని జన్మలకో తెలియదు అసలు. సరే, మరి మీకు సాయి చేసినటువంటి అద్భుతాలు కానీ, సాయి కొలిచినంత మాత్రాన్నే ఆయన చూపించినటువంటి కరుణని ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ఇక బ్యాడ్ కమెంట్స్ చేసే వాళ్ళు రెడీగా ఉంటారు అక్క.
పద్మిని, ఒక చిన్న విషయం అంటే వాళ్ళందరి ముందు నిన్ను అడుగుదాం అనుకుంటున్నాను.
చెప్పండి అక్క.
సాయి మిరాకిల్స్ అయిన వాళ్ళందరినీ కూడా మన స్టూడియోకి ఇన్వైట్ చేయాలి మనం.
తప్పకుండా అక్క.
చేసి వాళ్ళతో పాటు మేము కూర్చుంటాం. వాళ్ళకి జరిగిన మిరాకిల్స్ని నువ్వు ఎపిసోడ్స్ రూపంలో ఎలాగైనా వారానికి ఒక రోజు ఎలాగో పెట్టుకొని ఒక డే టైం ఇచ్చి వాళ్ళకి అవకాశాన్ని ఇచ్చి వాళ్ళు కూడా సాయిబాబాతో జరిగినటువంటి మిరాకిల్స్ మనతో పంచుకోవాలనుకుంటే మన స్టూడియోకి రావాలని నువ్వు చెప్పాలి పద్మిని.
తప్పకుండా అక్క. షూర్ షూర్. తప్పకుండా తప్పకుండా.
అలాగైనా కొంతమందికి కనువిప్పు జరుగుతుందేమో అలా వచ్చి మన వాళ్ళు చెప్పినందువల్ల, అంటే వాళ్ళ జీవితంలో జరిగేటటువంటివి.
Please welcome.
ఇది మనం చెప్పేది ఏదో మనం ఏదో పబ్లిసిటీ కానీ వీళ్ళు అనుకోవటం కాదు, వాళ్ళకి జరిగినవి వాళ్ళు వచ్చి మనతో పంచుకుంటే మనము చాలా ఆనందంగా ఉంటాము.
యా, తప్పకుండా
కాస్త కనువిప్పు అయినా మార్పు అయినా జరుగుతుందేమో జనంలో, చూద్దాం.
తప్పకుండా తప్పకుండా. మరి మీకు you most welcome. Hyderabad పరిసర ప్రాంతాలు ఉన్న వాళ్ళు శ్రీనగర్ కాలనీలో మన ఆఫీస్ ఉంది కాబట్టి నా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి మీరు ఎప్పుడైనా రావచ్చు. నేను మండే టు సాటర్డే ఆఫీస్లో ఉంటాను, 10 to 6 ఆఫీస్లో ఉంటాను. కాబట్టి మీరు వచ్చినప్పుడల్లా అన్ని వీడియోస్ తీసేసుకుని ఒకేసారి పబ్లిష్ చేయడం లాంటివేవో చేద్దాం అక్క, తప్పకుండా తప్పకుండా చేద్దాం అక్క.
పబ్లిష్ చేయొచ్చు. చేయొచ్చు.
బ్యాడ్ కమెంట్స్ విషయానికి వస్తే అక్క, నేను అబ్జర్వ్ చేసింది, ఇక సాయి గురించి అయితే నీచాతి నీచంగా మాట్లాడతారు. నండూరి శ్రీనివాస్ గారు ఒక మంచి రిప్లై ఇచ్చారు అక్క, ఆ రిప్లై ఒకసారి చదువుతాను అక్క.
ఆహా! విందాం తప్పకుండా.
అసలు అతి తెలివి, మామూలు తెలివి కాదు కదా జనాలది, అతి తెలివి వినియోగిస్తూ ఉంటారు. సో దానికి ఖచ్చితంగా ఆన్సర్ చెప్తూ ఉంటారు ఎన్ని చెప్పినా. క్వశ్చన్ వచ్చేసి 100 years back వచ్చిన సాయి గురించి పురాణాల్లో వేదాల్లో రాయలేనప్పుడు మరి భవిష్యత్తులో రాబోయే కల్కి అవతారం గురించి ఎలా రాశారు? ఇదేం ప్రశ్న, అర్థం కానటువంటి ప్రశ్న. ఇక నండూరి వారి సమాధానం, నాయన కర్ణ, ఆయన పేరు కర్ణ.
హ్మ్. ఆహా!
ఓకే, విష్ణువు, శివుడు, గణపతి, అమ్మవారు మొదలైన దేవతలు ఎత్తిన అవతారాలన్నీ పురాణాల్లో ఉంటాయి.
<chuckles>
కానీ అవధూతలు, మహాత్ములు భారతదేశంలో వేలల్లో ఉన్నారు. వాళ్ళందరి చరిత్రలు పురాణాల్లో ఉండవు. మహా అయితే ఒక 10 మందివో 20 మందివో ఉంటాయి. పురాణాల్లో ఉంటేనే మహాత్ముడు, లేకపోతే కాదు అనే విషయం పురాణాల్లో ఎక్కడా చెప్పలేదు. ఆత్మ జ్ఞానాన్ని సంపాదిస్తే నువ్వు కూడా మహాత్ముడివి కావచ్చు.
అద్భుతంగా సమాధానం చెప్పారు.
అద్భుతంగా చెప్పారు సమాధానం అక్క.
దాన్నే ఆత్మ సాక్షాత్కారం అంటాం. ఆత్మ జ్ఞానాన్ని అంటాం. ఎవరు అవధూతలు అవుతారంటే పోయినసారి కూడా మనం మాట్లాడుకున్నాం దీని గురించి. ఎవరైతే కంప్లీట్‌గా ఆత్మ సాక్షాత్కారం పొందుతారో, ఆత్మ సాక్షాత్కారము, ఆత్మ జ్ఞానము ఒకటి నండూరి గారు చెప్పారు. అది పొందిన వారే అవధూతలు అవుతారు.
రైట్, చాలా చక్కగా సమాధానం.
వాళ్ళే సిద్ధ పురుషులు అవుతారు. అద్భుతమైన సమాధానం చెప్పారు నండూరి శ్రీనివాస్ గారు. చాలా చక్కగా, అద్భుతంగా, చాలా సున్నితంగా, చాలా అద్భుతంగా చెప్పారు.
అమేజింగ్. యా, కరెక్ట్గా చెప్పారు.
<chuckles>
ఇంకా దానికి అసలు రిప్లై లేదు. ఇంకొన్ని ఒక 2-3 చూద్దాం అక్క.
ఆ! తప్పకుండా. <chuckles>
చాలా బాగా వివరణ ఇచ్చారు. ఎక్సలెంట్గా చెప్పారు గురూజీ, ఇంప్రెస్డ్. ఇట్లా చాలా మంది అయితే చెప్తున్నారు. సార్ మీరు చాలా చక్కగా చెప్పారు. ఈ మధ్య ఒక లేడీ చేసిన సాయిబాబాపై నెగటివ్ వీడియో చూశాను, ఒళ్ళు మండిపోతుంది. తను ఒక ఆజ్ఞని యూట్యూబ్లో వ్యూస్ కోసం సాయిబాబాని అంటోంది.
అవును. అంతే వ్యూస్ కోసమే మరి.
ఇక కొంతమంది బ్యాడ్ కమెంట్స్ తో రెడీ అయిపోతారు, మనం చూస్తూనే ఉంటాం కదా, చాలా ప్రాజ్ఞులు బయలుదేరుతారు కదా, వాళ్ళకి ఎట్లా అక్క, వాళ్ళని ఎట్లా ఏం చెప్పాలి వాళ్ళకి?
ఆ! బ్యాడ్ కామెంట్స్ ఇచ్చే ముందు మీరెంత సమర్థులో తెలుసుకోండి అంటాను. నేనొక్కటే షూట్ ఇలా డైరెక్ట్‌గా షూట్ చేసే ఆన్సర్ వాళ్ళకి చెప్పేదేంటంటే, నువ్వు ఒకరిని ఏలెత్తి చూపిస్తున్నప్పుడు నీకెంత శక్తి సామర్థ్యం ఉంది? నువ్వు అసలు ఆ కామెంట్ పెట్టడానికి నీకెంత అర్హత ఉందో తెలుసుకొని పెట్టాలి. అది నువ్వు పెడుతున్నావు అనంటే నీ జ్ఞానము ఎంత దిగజారిపోయింది. అంటే నీ జ్ఞానం లేదు అని అనుకుంటారసలు.
అసలు జ్ఞానమే సిగ్గు శరం ఏమీ లేకుండా పెడుతూ ఉంటారు.
ఏమీ లేదు అసలు.
జ్ఞానము అసలు చాలా పెద్ద మాట, ఎందుకంటే దరిద్రమైన కమెంట్లు, దరిద్రమైన కమెంట్లు.
చాలా అంటే ఎంత అజ్ఞానంతో కూడి ఉన్నావు నువ్వు, ఎంత అజ్ఞానంతో అంటే నీ బ్రెయిన్ ఎంత కలుషితం అయిపోయిందో అని మేము జాలిపడాలి తప్పించి ఇంకేమీ చేయలేవు.
జాలిపడాలి. అంతే, ఇంక అంతకుమించి ఏం చేయాలి? ఇప్పుడు పిచ్చోడిని చూస్తే మనం వెళ్ళి వాడితో వాగలేము, అరవలేం కదా.
వాగలేం. అదే.
కాకపోతే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. ఇట్లా కమెంట్ చేస్తారు అట్లా కమెంట్ చేస్తారు అంటే బరాబర్ చేస్తా.
తీయాలి.
ముళ్ళుని నేను దూదితో తీయటం నాకు తెలీదు, ముళ్ళుని నేను ముళ్ళుతోనే తీస్తా.
<laughs> చాలా అద్భుతంగా.
బ్యాడ్ కమెంట్స్ చేస్తే నువ్వు ఒకటి తిడితే నేను 100 చదువుతా, నాకు అంతకన్నా ఎక్కువ వచ్చు బూతులు.
చాలా.
సో ఖచ్చితంగా చదువుతా, నాకు ఏ మొహమాటం లేదు. ఎందుకంటే ఎమోషన్స్తో ఆడుకున్నది చాలు. మీకు నచ్చకపోతే మీరు ఊరేగండి, ఏమి ఇబ్బంది లేదు. నేను విష్ణువుని కొలుస్తా, ఈశ్వరుణ్ణి కొలుస్తా, సాయిని కొలుస్తా, ప్రతి దాంట్లోనూ నేను ఈశ్వరుణ్ణి చూస్తా.
అంతే. అది మనిష్టం.
ఆ ప్రతి దాంట్లో అసలు ఈశ్వరుణ్ణి చూసే తత్వం మాకు ఉంది.
అసలు ఈశ్వరుల్లో ఒక బిందువే సాయి అని కూడా అంటారు.
యా,
ఈశ్వరుల్లోని ఒక బిందువే సాయి, ఒక బీజమే సాయి.
మేము నమ్ముతున్నాం, అది త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నాం.
100% నమ్ముతున్నాం. అది మా అభిప్రాయం.
అంతే అంతే.
మీ అభిప్రాయాలతో మాకు సంబంధం లేదు. మా అభిప్రాయం మమ్మల్ని ఉంచుకొనియండి. మీకేమైనా వేరే అభిప్రాయాలు ఉంటే మీరు కామ్గా కూర్చోండి అని చెప్తాం.
ఊరేగండి, మీకు మీ అభిప్రాయాలతో మీరు ఊరేగండి, మాకేమీ సంబంధం లేదు.
అంతే.
నేను నమ్మే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, సాయి గురించి మాట్లాడుతున్నా. ఈశ్వరుడు సర్వాంతర్యామి అని నేను భావనలో ఉన్నాను, ఉంటాను. నన్ను అలాగే పెంచారు మా ఇంట్లో మా పెద్దలు. మీకు అసలు శాస్త్రీయత, మా సాంప్రదాయం ఏంటో తెలుసా అని కొంతమంది కామెంట్స్ చేశారు.
ఆహా!
మీ సాంప్రదాయాలు మాకు వద్దండి, అంత అంత గొప్ప సాంప్రదాయాలు మాకు వద్దు.
ఎందుకు? ఈరోజు చాగంటి కోటేశ్వరరావు గారు బ్రాహ్మలు, పద్మిని నువ్వు బ్రాహ్మలే, ఎంతో మంది బ్రాహ్మణులు సాయిని ఆరాధ్య దైవంగా, మా గుడిలో ట్రస్ట్ మెంబర్ చిట్టిబాబు గారు, ఆయన బ్రాహ్మణులే.
అసలు ఎవరు పూజ చేస్తారు ఆయనని?
ఆయన సాయి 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 నోరు తెరిస్తే సాయి తప్పించి వేరే పదం ఉండదు ఆయనకి.
బ్రాహ్మలే కదా చేస్తారు ఇప్పుడు గుళ్ళల్లో.
ఏదైనా సాయి అంటారు. ఆయనని తీసుకొచ్చి కూర్చోబెడితే చాలు సాయి గురించి వస్తారు. ఆయన సాయి గురించి మాట్లాడమంటే వచ్చి కూర్చొని ఎంత చెప్తారో ఇంకా ఆయనకు ఒక రోజు ఏంటి అసలు ఒక నెల సరిపోదు అనుకుంటా.
తప్పకుండా మాట్లాడాలక్క. నా ప్రతిరోజు ఆ వీడియోలు చూస్తూ ఉంటే నేను నా నా పూజ గదిలోకి వెళ్ళినప్పుడు సాయిని నేను చూడలేకపోతున్నా. సాయి కొలువుదీరి ఉన్నాడు నా పూజ గదిలో, ఆయన్ని కళ్ళలో కళ్ళు పెట్టి నేను చూడలేకపోతున్నా. సిగ్గుండాలి కదా, మనం ఇక్కడ పూజ చేసేస్తున్నాం, ఎవడో ఏదో అంటే కూడా నోరు మూసుకు కూర్చుంటా, అంటే అది చేతకాంతనం అవుతుంది. మేము నోరు మూసుకుని కూర్చునేటటువంటి పరిస్థితుల్లో లేదు.
ఖండిస్తాము, తీవ్రంగా ఖండిస్తాం, తీవ్రంగా ఖండిస్తాము, మీకు సరైన పాఠం చెప్తాం.
ఖచ్చితంగా మిరాకిల్స్ జరిగిన వాళ్ళు కూడా, అలాగే సాయి మిమ్మల్ని కాపాడినటువంటి తీరును కూడా, అలాగే సాయిని మీరు కొలిచినంత మాత్రాన ఆయన చూపించిన కరుణని ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో మీ అనుభవాల్ని ఖచ్చితంగా తెలియచేయండి. డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చేటట్టయితే ఇందాక లత గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా ఆఫీస్కి రండి. మనం మాట్లాడాల్సిన పరిస్థితుల్లోనే ఉన్నాం, మాట్లాడదాం,
మాట్లాడాలి. ప్రతి ఒక్కరూ నోరిప్పి దయచేసి రండి, మీ అనుభవాల్ని పంచుకోండి. మీరు వందల్లో వచ్చినా వేలల్లో వచ్చినా తీసుకోవటానికి స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మేము సిద్ధం. రైట్ అక్క, తప్పకుండా.
అందరూ కలవాలి. <chuckles> పద్మిని, నాది కాదురా, అసలు నీకు జరిగిన పెద్ద మిరాకిల్.
రైట్ అక్క, చాలా చాలా
నువ్వు షిరిడీలో అడుగు పెట్టగానే నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన మిరాకిల్ నాకు తెలుసు. నువ్వు ఈ రోజు అందరితో షేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
<laughs> తప్పకుండా అక్క. అయితే వ్యక్తిగతమైనటువంటి అనుభవాలు ఖచ్చితంగా ఇది నేను చెప్పాలి, మీరు అన్నట్టుగానే నేను సాయి ఆంజనేయ స్వామి రూపం అని మీరు చెప్పి ఉన్నారు.
అవును.
ఆంజనేయ స్వామి అంశగా వచ్చారు సాయి అని చెప్పారు.
అంశే.
పెళ్ళవ్వటం కోసం అప్పటికే 28 years వచ్చేసాయి. సో పెళ్ళవ్వటం కోసము ఫిక్స్ అయిపోయింది. ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు చేశాను, పెళ్లి ఫిక్స్ అయిపోయింది. కొన్ని కారణాలు, కొన్ని పర్సనల్ ఇష్యూస్, వాళ్ళ ఇంట్లో ఏదో ఇబ్బంది అవ్వటము, వద్దనుకున్నారు, సంబంధం వద్దనుకున్నారు మాతో. ఓకే సరే, కొంత నేను బాధపడ్డాను. బాధపడి సరే నాకు సాయం చూడాలి, నేను అప్పటిదాకా షిరిడి వెళ్ళలేదు, అదే ఫస్ట్ టైం షిరిడి వెళ్ళటం.
First time.
నాకు సాయం చూడాలని ఉంది, అప్పుడప్పుడే సాయి గురించి బాగా తెలుస్తూ ఉంది. సాయం చూడాలనుంది, సాయం చూడాలనుంది, ఎలాగో ఎవ్వరు తోడలేరు, ఎలా వెళ్ళాలి, ఎవరైనా వస్తే బాగుండు అనుకుంటే మా అత్త, ఒక అత్త ఉందన్నమాట, కజిన్, వాళ్ళు కజిన్ మా అత్త ఇద్దరు, మా అబ్బాయి ఆదిత్య అండ్ మా అత్త పద్మత, వాళ్ళు అనుకోకుండా మేము షిరిడి వెళ్ళాలనుకుంటున్నా, నువ్వు వస్తావా అనంది. అసలు ఏమీ కాన్వర్జేషన్ లేదు, ఏం లేదు.
<laughs>
అయ్యో వస్తాను వస్తాను దాని గురించి అనుకుంటున్నాను అని చెప్పి మేము ముగ్గురమా వెళ్ళాం.
ఆ!
వెళ్ళి ఫస్ట్ టైం స్వామిని చూసినప్పుడు కళ్ళల్లో నుంచి ఆ ధార నేను మాటల్లో చెప్పలేను, ఆ కరుణ, స్వామి నా రూపాన్ని చూస్తూ ఉంటే వర్ణించలేను ఇంకా స్వామిని, అప్పుడు ఉన్నటువంటి అనుభూతిని.
చెప్పలేం. అందరికీ గూస్ బంప్స్ వచ్చేస్తాయి అసలు.
డెఫినెట్లీ. అలా వెళ్ళిన తర్వాత స్వామి నాకేం కావాలో నీకు తెలుసు, నేను ఎప్పుడు జనరల్ గానే కోరుకోను నాకు ఇది కావాలి అది కావాలి అది కావాలి. ఇప్పుడు తల్లినయిన తర్వాత త్రినయన బాగుండాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాను అనుకోండి, కానీ అప్పుడు మాత్రం నాకేం కావాలో నీకు తెలుసు, నాకు ఏది జరిగితే మంచో నీకు తెలుసు, నువ్వు అదే చెయ్యను. అలా వెళ్ళి ఆ స్వామి దర్శనం చేసుకుని ఇలా బయటకు వచ్చాను. మా ఆయన అరుణ్ నుంచి మెసేజ్, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటే ఇంకెవరిని చేసుకోను. <laughs> ఇమ్మీడియట్ గా ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇమ్మీడియట్ గా పెళ్ళి అయిపోయింది.
<laughs> సూపర్ అసలు.
ఇంకా అసలు యా
సూపర్. అసలు ఇది నువ్వు చెప్పింది చాలా మంది పెళ్లి కావాల్సిన ఆడపిల్లలకి గాని, మగపిల్లలకి గాని కూడా అద్భుతమైనది అవుతుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళి షిరిడి దర్శించుకొని గురువు అనుగ్రహం ఉంటే పెళ్ళవుతుంది.
గురువు అనుగ్రహం ఉంటేనే కదా పెళ్ళయ్యేది ఆడపిల్లలకి. ఆడపిల్లలకి గురువు అనుగ్రహం ఉండాలి
అలా నాకు పెళ్లి అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా షిరిడి వెళ్ళి రండి అని చెప్తాను.
ఖచ్చితంగా.
షిరిడి వెళ్ళొస్తే అసలు నీకు జరిగింది చిన్న మిరాకిలా, పెద్ద మిరాకిల్ అసలు.
చిన్న మిరాకిల్గా వెంటనే పెళ్ళి డెఫినెట్గా లైఫ్ చేంజ్ అయింది.
నీ లైఫ్ చేంజింగ్ మిరాకిల్.
యోగ్యవంతుడైనటువంటి భర్త రావటం, తర్వాత పిల్ల పుట్టడం అంతా కూడా
యోగ్యవంతమైన భర్త, అందమైన భర్త, ప్రేమగల భర్త, అంతే కదా!
<laughs>
చక్కగా.
అది సాయి ప్రసాదించింది. తను కూడా సాయి భక్తుడు, చాలా చాలా ఇష్టం సాయి అంటే.
సాయి భక్తుడు.
సో సాయే కదా మరి మార్గాన్ని చూపించింది.
చాలా మంచివాడు. అరుణ్ కూడా చాలా మంచివాడు. మీ జోడి అద్భుతమైన జోడి.
<laughs>
గురువు అనుగ్రహంతో కుదిరినటువంటి సంబంధం కాబట్టి చక్కగా.
స్వామి చేసినటువంటి ఆ లీల ఏదైతే ఉందో నా జీవితంలో నాకు చూపించినటువంటి, ఆయన చూపించినటువంటి కరుణకి పిల్లకి నేను సాయి పేరుని పెట్టుకోవటం, సాయి ఈషా త్రినయన దాని పేరు.
ఓ అద్భుతం. సాయి ఈషా త్రినయన.
<laughs> అట్లా
మా అబ్బాయి పేరు కూడా భార్గవ్ భువనకృష్ణ సాయి.
<laughs> అద్భుతం, Beautiful name.
భార్గవ్ భువనకృష్ణ సాయి అని ఉంటుంది. అలాగే
సో అట్లా అసలు అద్భుతమైన మిరాకిల్స్ అక్క ఇట్లా అందరి జీవితాల్లో ఉన్నాయి, చెప్పాలి మీరు. రైట్
చెప్పాలి, అందరూ రావాలి, పంచుకోవాలి.
రైట్
ముఖ్యంగా గురువు అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు బాబాను వదిలిపెట్టడం లేదు.
అంతే.
వదిలిపెట్టకూడదు కూడా.
<laughs> ఎందుకంటే అలాంటి అద్భుతాలని ఇచ్చారు వాళ్ళ జీవితాల్లో బాబా.
రైట్. ఖచ్చితంగా.
మాటల్లో చెప్పలేను. అసలు చాలా మంది ఇళ్లలో పద్మిని, ఇంటిలో బాబా దగ్గర ఎవరైతే ఆర్తితో పూజిస్తున్నారో విభూది రాలుతూ ఉంటుంది. చపాతీలు ఇలా చించుంటాయి. బాబా ఇలా పూలు ఇసిరేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటివి చెప్పుకోవాలంటే కొల్లలు. మిరాకిల్స్, అన్‌బిలీవబుల్ మిరాకిల్స్ అంటారు. అలాంటివి జరుగుతాయి.
రైట్. అద్భుతం. Thank you అక్క, thank you so very much.
<laughs>
నమస్తే.
జై గురుదత్త.
జై జై గురుదత్త, ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్.